Hello friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నా స్టైల్లో రసం అయితే చేయబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉండేటట్టు. ముందుగా అయితే మన ఛానల్ ఎవరినైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా రసం ఎలా చేయాలో ప్రాసెస్ లెక్క అయితే వెళ్ళిపోదాం. ముందుగా 5 to 6 టమోటాలను అయితే తీసుకోండి. మాగినవైతే టేస్ట్ అయితే బాగుంటుంది. మరీ కొంచెం పచ్చిగా ఉంటే పులుపు అన్నది ఉంటుందన్నమాట. మీరు పెద్ద సైజు టమోటాల్ని ఒక 4 తీసుకుంటే సరిపోతుంది. నేను చిన్న సైజు టమోటాలు ఒక 5-6 వేసుకున్నాను అనమాట. చేత్తోనే మంచిగా మ్యాష్ అయితే చేసుకోవాలి ఈ టమోటాల్ని. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. పులుపు మనకి టమాటాలు ఎన్ని వేసుకున్నామో చూసుకొని దానికి తగ్గట్టు పులుపునైతే యాడ్ చేసుకోండి. లేకపోతే రెండు ఎక్కువ వేసేస్తే పుల్లగా అయిపోతుందన్నమాట. టమాటాలని అలాగే చింతపండుని రెండు బాగా కలుపుకోవాలి. ఇందులోనే కారము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ని ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, వీటన్నిటిని వాటర్ లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక 5 to 10 minutes తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని మంచిగా కలుపుకుంటే ఇదంతా మొత్తం బాగా మిక్స్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత తగినన్ని వాటర్ అయితే వేసేసుకొని మనమైతే మంచిగా తొర్లించుకోవాలి. ఒక 30 మినిట్స్ దాకా మంచిగా మరగాలి. అప్పుడే రసం అన్నది టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనకి 1 గ్లాస్ వాటర్ వేసామంటే హాఫ్ గ్లాస్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. ఓ పక్క అయితే టమోటా రసం తొర్లుతుంది. నేను ఒక సైడు ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా తాలింపు అయితే వేయాలి. దానికోసం నేను కడాయి పెట్టేసి ఇందులో తగినంత ఆయిల్, జీలకర్ర, తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి ఉంటే మీరు వేసుకోండి. నేనైతే లేక వేయలేదు. అవి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు మంచిగా ఫ్రై అయిన తర్వాత వేడి వేడి మీద ఉన్నప్పుడే వేయాలన్నమాట. అప్పుడే మంచి స్మెల్ అలాగే టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. లాస్ట్గా మనం రసం పౌడరు అలాగే కొత్తిమీర వేసేసుకొని మంచిగా మరిగించుకోవాలి. మూత అయితే పెట్టేసుకోండి. తాలింపు అయిన తర్వాత మీకు చూపించడం కోసం నేను మూత అయితే తీసి చేస్తున్నా. అంతే ఫ్రెండ్స్, రసం అన్నది రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.